బాక్సుల వారి కూడా ప్యాక్ చేసి ఈరోజు మన ఆఫీస్కు రావడం జరిగింది. దాన్ని మీ ద్వారా సభ్యులకు అందించేటువంటి కార్యక్రమం ప్రధానమైనటువంటి కార్యక్రమం. దీంట్లో నేను మిమ్మల్ని కోరుకునేది, గ్రామ స్థాయిలో బూత్ స్థాయిలో ఉండేటువంటి నాయకులు ప్రధానంగా దీని బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే మీరే ఆ రోజు సభ్యత్వం పూర్తి స్థాయిలో కూడా గ్రామాల్లోకి వెళ్ళి చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఎవరైతే సోషల్ మీడియాలో పనిచేసేటువంటి నాయకులు మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దీంట్లో బాధ్యత తీసుకొని ఆ రోజు పోయి చేయడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా దీంట్లో బాధ్యత తీసుకోమని చెప్పే సందర్భంగా నేను కోరుకుంటున్నా. దీన్ని పర్సీవ్ చేయడానికి ఆ యూనిట్ ఇన్ఛార్జెస్ కానీ క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ ఆ తర్వాత ఉండేటువంటి మండల నాయకులు ఆ కార్యక్రమాన్ని పర్సీవ్ చేసి ఎక్కడ ఏ సభ్యునికి నాకు కార్డు అందలేదనేటువంటి మాట రాకుండా చేయమని చెప్పి దయచేసి మొట్టమొదటిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. కేఎస్ఎస్ కుటుంబ సాధికార సభ్యులు, ఇది ప్రధానంగా మన పార్టీ కొత్తగా ఈ పార్టీ నిర్మాణంలో దీన్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో ప్రతి అరవై మందికి ఇద్దరు సభ్యులు ఉండే విధంగా కూడా కార్యాచరణ తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒక పురుషుడు, ఒక మహిళ, ఒక స్త్రీ, ఇద్దరు కలిపి ఉండాలా. ఎక్కడైనా లేకపోతే ప్రతి అరవై మంది ఓటర్లకి కూడా వాళ్ళు ఒకరిని ఆ ఓటర్లోనే తీసుకోవాలనేటువంటిది మనం కార్యక్రమం పెట్టుకోమని కూడా పార్టీ నుంచి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ కుటుంబ సాధికార సభ్యులుగా ఎవరైతే ఉంటారో అటు ముఖ్యమంత్రి స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ కూడా అరవై మందిలో ఒక సభ్యుడిగా ఉండాలనేది పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు పొద్దున మనకు ఏదైనా స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేకపోతే నామినేటెడ్ పోస్టులు కావచ్చు, లేదంటే రేపు ఎలక్టెడ్ బాడీ కావచ్చు, తర్వాత ఏ పార్టీ పదవికి కానీ ఏ ప్రభుత్వ పదవికి కానీ దీన్ని ప్రామాణికంగా తీసుకోవాలా అనేటువంటి నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ పరంగా కూడా ఒక నిర్ణయం తీసుకో తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి నా స్థాయిలో కానీ ముఖ్యమంత్రి స్థాయిలో కానీ ప్రతి ఒక్కరూ కూడా అరవై మందిలో ఒకరుగా ఉండాలా. దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆ కార్యాచరణ తీసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటాను. సంబంధించినటువంటి కార్యక్రమం హౌసింగ్ ఎన్నికలైన వెంటనే నేను ఆ రోజే మిమ్మల్ని అందరినీ కూడా లిస్టులు అడిగి తీసుకోవడం జరిగింది. దాదాపు ఈ నియోజకవర్గంలో పన్నెండు నుంచి పద్నాలుగు వేల ఇండ్లకు సంబంధించి అన్ని మండలాల నుంచి కూడా మీరు ఆ ప్రపోజల్స్ పార్టీ ఆఫీస్ పంపించడం జరిగింది. అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి దాంట్లో ఎలిజిబిలిటీ ఉండే లిస్టులు కూడా పార్టీ పరంగా ఆ యూనిట్ ఇన్ఛార్జెస్కో మండల పార్టీ అధ్యక్షులకో పంపించడం జరిగింది. దాన్ని చాలా రోజుల నుంచి ఇక్కడ మన నియోజకవర్గ పార్టీ ఆఫీస్ నుంచి అక్కడ ఉన్నటువంటి మన పార్టీ నాయకులందరికీ కూడా సమాచారం ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వంతో లింక్ అయినటువంటి కార్యక్రమం, అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ కార్యక్రమం చేస్తుంది. ఈ యొక్క హౌసింగ్ స్కీమ్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేసేటువంటి పరిస్థితి ఉంది. కేంద్రం నుంచి వచ్చే నిధుల ద్వారా వచ్చే హౌసింగ్ అయితే ఎక్కువ మొత్తంలో డబ్బు వస్తుంది. మనకు దాదాపు రెండున్నర లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధుల్లో వస్తుంది. అదే రాష్ట్ర ప్రభుత్వం సపరేట్ గా వస్తే ఇంకొక డెబ్బై ఐదు వేల రూపాయలు మనకు తగ్గిపోతుంది. అందుకే ఈ ముప్పైవ తేదీ లోపల అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టు హౌసింగ్ వాళ్ళు క్లియర్ చేసి వీళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ, వీళ్ళకి ఇండ్లు ఇవ్వచ్చు అనేటువంటి లిస్టును పార్టీ నాయకులు ఏదైతే మీరు పంపించారో అవి ప్రిపేర్ చేసి పంపించడం కూడా జరిగింది. దానికి సంబంధించి అక్కడ అప్లోడ్ చేయాల్సినటువంటివి ఒక ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికెట్, ఇంకొకటి గ్రామాల్లో మనకు ఉన్నటువంటి caste certificate, income certificate, caste certificate, అదే విధంగా పొజిషన్ సర్టిఫికెట్, ఆ మూడు తీసుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికెట్ మూడు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మనకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఎంఆర్ఓస్ కు మొన్ననే కూడా లాస్ట్ వీకే నేను అందరినీ కూడా పిలిచి వాళ్ళందరికీ కూడా డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే ఇమీడియట్ గా ఆ కార్యక్రమం మీరు చేసి మీరు ఆ సర్టిఫికెట్ ఇష్యూ చేస్తే హౌసింగ్ వాళ్ళు వాటిని అప్లోడ్ చేస్తే మనకు అన్ని ఇండ్లు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ దఫా మిస్ అయితే మళ్ళీ ఆరు నెలలు ఆ కార్యక్రమం పొడిగించుకొని పోతుంది. ఆరు నెలల తర్వాత మనకి ఎన్ని ఇండ్లు వస్తాయో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుందో మనకు అవగాహన లేదు, అవకాశం ఉంటుందో లేదో కూడా తెలియదు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. దయచేసి అక్కడ బూత్ లెవెల్లో ఉండేటువంటి నాయకత్వం కావచ్చు, గ్రామ నాయకత్వం కావచ్చు, ముఖ్యంగా యూనిట్ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో మీరు బాధ్యత.
వైవీఆర్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.